అండి చూసుకున్న కనుక యూట్యూబ్లో బెగ్గింగ్ మాఫియా ఎక్కువైందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అంటే కొంతమంది క్రియేటర్స్ కొన్ని వీడియోస్ చేయడం, కొంతమంది సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకోవడం, తర్వాత నాకు ఆ ప్రాబ్లం ఉంది ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, సో వాళ్ళ దగ్గర భిక్షాటన చేయడం నిజంగా కూడా చాలా దారుణమైన విషయం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. పెద్ద పెద్ద క్రియేటర్స్ ఇలాంటి దారుణమైన పనులు చేయడం నిజంగా కూడా చాలా బాధాకరం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఏదో అవసరం ఉంటుంది, ఏదో ఉంటుంది. సో అప్పుడు డైరెక్ట్ బయట అడిగినా కూడా ఎవరు డబ్బులు ఇయ్యడు. అలాంటి పరిస్థితి ఏం చేస్తారంటే వీళ్ళు క్రియే మామూలుగా సబ్స్క్రైబర్స్ అని డబ్బులు అడగడం మొదలు పెడతారు. చాలా మంది కంటెంట్ క్రియేటర్స్ కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, చాలా మంది కూడా బెగ్గింగ్ చేస్తున్నారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఆ బెగ్గింగ్ చేస్తున్నారంటే మీరంతా దిగజారిపోయారో కూడా మనం మాట్లాడుకోవచ్చు. లెటర్లు కనుక చాలా మంది చెప్తుండ్రుగా బెగ్గింగ్ చేస్తూ తప్పే ఉంది, సో సబ్స్క్రైబర్ని డబ్బులు అడుక్కుంటే తప్పే ఉంది అని చెప్పేసి కూడా చాలా మంది శుద్ధపూస మాటలు మాట్లాడతారు. శుద్ధపూస మాట మాట్లాడే వరకు నేను ఒకటే ఒక చిన్న కౌంటర్ ఇవ్వదలుచుకున్నా, ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. ఒక వ్యక్తి మనం బాగా నమ్ముతాడు, సో ఈ వ్యక్తి చాలా పర్ఫెక్ట్ ఉంటాడు, ఈ వ్యక్తి మనం ఫాలో అవ్వాలని చెప్పేసి ఒక ఫాలోవర్ మిమ్మల్ని ఫాలో అయితే, సో మీరు బెగ్గింగ్ చేసుకుంటూ నా పరిస్థితి ఇలా ఉంది, ఇంత దారుణంగా ఉన్నా, ఇంత నీచంగా ఉన్నా అని చెప్పేసి బెగ్గింగ్ చేస్తే ఎంత దారుణ దారుణంగా గలీజ్గా ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో నీచాతి నీచంగా ఉంటుంది. అలాంటి పని ఏ ఒక్క కంటెంట్ క్రియేటర్ కాదుగా, ఏ ఒక్క పెద్ద పెద్ద యూట్యూబర్ కూడా చేయొద్దు. లిటరల్గా మాట్లాడుకుని ఇదంతా ఇప్పుడు సొల్లు ఎందుకు చెప్తున్నా అంటే అసలు మన మెయిన్ టాపిక్ రావచ్చు ఇప్పుడు ఈ విషయం. సో అసలు విషయం వచ్చేసి మనకు Sai Krishna YouTuber and Prasad tech గురించి మధ్య మొత్తం సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్లో మాత్రం పెద్ద వారం నడుస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఒక వంద కోట్ల యూట్యూబర్ దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు అడిగినా నాకు డబ్బులు ఇవ్వలేదు, సో ఎందుకు ఇవ్వలేదు, నన్ను అడిగితే నన్ను బెగ్గింగ్ చేసుకోమండు, సో నన్ను సబ్స్క్రైబర్లు అడుక్కోమండు ప్రసాద్ టెక్ అని చెప్పేసి ఇండైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. సో దానికి Prasad tech in Telugu Prasad react అయ్యి చెప్పేసి నేనెందుకు అలా అంటా, నాకే అవసరం, నేనే ఇప్పటికి చాలా డబ్బులు మనకు సాయి కృష్ణకి చాలా వరకు డబ్బులు నేను ఇచ్చాను, సో నేనెందుకు అలా అంటా, సో ఎందుకు నన్ను అనవసరంగా బ్లేమ్ చేస్తున్నానని చెప్పేసి ప్రసాద్ టెక్ మాట్లాడడం జరుగుతుంది. సో what ever reason, ఎవరు ఏమన్నా కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే సాయి కృష్ణ విషయానికి వస్తే మాత్రం మనం స్టా క్లారిటీగా మాట్లాడుకుంటే ఇంతకుముందు ఒకసారి వచ్చేసి సాయి కృష్ణ కూడా అడగడం స్టార్ట్ చేసి చేయడం జరిగింది. సో నా పరిస్థితి ఇలా ఉంది, నా ఫ్యామిలీ పరిస్థితి ఇలా ఉంది, సో నేను చాలా దిగులు పడ్డాను, చాలా దిగా దివాలా తీశాను, సో నా ఆర్థిక సంక్షోభం వచ్చింది, నా ఆర్థిక స్తోమత బాగాలేదు, సో నాకు సాయం చేయండి బాబు అని చెప్పేసి మొత్తుకుంటే ఇక్కడ ఇదే ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు కావచ్చు, ఇంకా చాలా మంది క్రియేటర్స్ కూడా మనకు సాయి కృష్ణ సపోర్ట్ చేసిరు. సో వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా పోస్ట్ చేయడం జరిగింది, ఇట్లా పాపం సాయి కృష్ణ చాలా కష్టపడుతాడు సొసైటీ కోసం, సో అంటే సొసైటీ కోసం కష్టపడేది ఏం లేదు కానీ క్రియేటర్స్ కోసం కష్టపడుతున్నాడు. తన యూట్యూబ్ వీడియోస్ ద్వారా చాలా మందిని గెయిన్ చేసుకుని పాపం తనకి అదే ప్రాబ్లం వచ్చిందంట, సో మీరు సాల్వ్ చేయండి, సో మీ వంతు సాయంగా ఎంతో కొంత అమౌంట్ ఇవ్వండి అని చెప్పేసి మామూలుగా కూడా ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు ప్రసాద్ కావచ్చు, ఇంకా చాలా మంది క్రియేటర్స్ కూడా మాట్లాడడం జరిగింది, ఆయనకు సాయం చేయడం జరిగింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చేసి నాకు ఇప్పుడు నా కంపెనీ మూత పడిపోతుంది, నేను ఇది చేసినా అది చేసినా నాకు ఒక ముప్పై లక్షలు కావాలని చెప్పేసి అంటే ముప్పై లక్షలు అంటే ఏంది? అది పది రూపాయల, ఇరవై రూపాయల, వెయ్యి రూపాయల, రెండు వేల ముప్పై లక్షలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఉన్నట్టుండి స్పాట్లో కనుక ఎవరికి కూడా రావు ముప్పై లక్షలు అంటే. పాపం ఆయన ఏదో సరే ఆయన స్వశక్తిపై ఎదుక్కుంటూ ఆయన వీడియోలు ఏదైనా చేసుకుంటూ ఆయన ఆయన చేసుకుంటూ ఆయన ఎదుక్కుంటూ వస్తుండే ఆ టైంలో వచ్చేసి ఆయన డిఫేమ్ చేస్తే ఈ సాయి కృష్ణకు వచ్చేది ఏందో కూడా ఏమో అర్థం కాని పరిస్థితి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను, హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా కూడా ఒక రూపాయి ఎందుకు ఇవ్వాలని కూడా పదిసార్లు ఆలోచిస్తారు. నువ్వు డైరెక్ట్ వచ్చేస్తే ఒక ముప్పై లక్షలు కావాలంటే ఎక్కడ ఇస్తారు? ఎవరైనా కూడా ఎందుకు ఇస్తారు? సాయికృష్ణ అనేవాడు ఆయన మంచి క్రియేటరు, సో ఆయన ఫాలో అవుతాం, చాలామంది ఫాలో అవుతారు, ఆయన వీడియోస్ కాబట్టి చాలా బాగుంటాయి, ఆ పరంగా ఓకే. బట్ వచ్చేసి నాకు ఎందుకు ఇవ్వలేదు డబ్బులు? సో వంద కోట్ల క్రియేటర్, వంద కోట్లు కాదు స్వామి, ఐదు వేల కోట్లు సంపాదిస్తాడు యూట్యూబ్ నుంచి. మీకు సంబంధమే ఉంది, నీకు సంబంధమే ఉంది, ఐదు వేల కోట్లు సంపాదిస్తాడు, సంబంధం ఉంది. ఆయన డబ్బులు ఆయన స్వశక్తితో కష్టపడుతుండు, ఒక కంటెంట్ క్రియేట్ చేస్తుండు, కొంతమంది టీంని ఏర్పాటు చేసుకుండు, సో ఆయన క్రియేట్ చేస్తుండు, సో ఆయన జనాలు బిలీవ్ చేస్తున్నారు, సో ఆయనకు సబ్స్క్రైబర్స్ వస్తారు, మనీ వస్తుంది, సో ఆ విధంగా ఆయన ముందుకెళ్తుండు. అలాగే అని చెప్పేసి సాయికృష్ణ ఉన్న డబ్బులు, సో వాళ్ళు డబ్బులు వీళ్ళ డబ్బులు ఎవరిని అడగలే కదా ఆయన. ఆయన మానాన్ని ఏదో ఆయన బతుకుతుండు, ఆయన వీడియోస్ ఏదో ఆయన చేసుకుంటున్నాడు, ఆయన అయిపోయింది. సో ఇప్పుడు అంత వంద కోట్ల స్కామ్ అని చెప్పేసి డిఫేమ్ చేయాల్సినంత అవసరం వచ్చింది ప్రసాద్ టెక్ని. లిటరల్ కనుక ఇది ఒక ప్రసాద్ అనే విషయమే కాదు, ఎవరు కూడా కావచ్చు, ఎక్కడైనా కూడా కావచ్చు. ఆయన ఆయన పాపం చాలా బాధపడుతూ కూడా వీడియోస్ షేర్ చెప్పింది, నేను ఎన్ని పంపించినా ఎన్ని పంపించినా ఎన్ని ఎన్ని అవసరాలు ఉంటే ఎన్నిసార్లు నేను మనీ పంపించినా, సో నన్నే నువ్వు డిఫేమ్ చేస్తూ మాట్లాడతావు, సో నన్నే ఇబ్బంది పెడుతూ మాట్లాడతావు అని చెప్పేసి కూడా ప్రసాద్ టెక్ కూడా మాట్లాడడం జరిగింది. దానికి సాయికృష్ణగా ప్రసాద్ వాళ్ళు ఇద్దరు వారు బాగానే జరిగినట్టుంది. సో ఇద్దరు కూడా వీడియోస్ డిలీట్ చేసినట్టు మనకు అర్థమవుతుంది లిటరల్గా చూసుకుంటే. సో what ever ఏదైనా కావచ్చు, కాకపోతే ఇప్పుడు ఆయన చెప్పిండంట నా దగ్గర అయితే ప్రస్తుతానికి డబ్బులు లేవు, పరిస్థితి ఇలా ఉంది, సో నన్ను చాలామంది మోసం చేసిరు, నాలుగు కోట్లు మోసం చేసిరు, సో నన్ను నమ్మిన వాళ్ళే మోసం చేసిరు, మోసం చేసి నా డబ్బులన్నీ పట్టుకుపోయారు, నన్ను నమ్మక ద్రోహం చేసిరు అని చెప్పేసి ఆయన కూడా చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఇలా ఉంటే నువ్వు ఏ ఇప్పుడు ఎలా అంటే మనం ఉన్న సిచ్యువేషన్ ఎప్పుడు ఒకేలా ఉండదు. లిటరల్గా మనం మాట్లాడుకుని ఎప్పుడు ఏ విధమైన సిచ్యువేషన్లో మనం ఉంటాం మనకే అర్థం కాదు. ఒకసారి గుడ్ సిచ్యువేషన్ ఉండొచ్చు, ఒకసారి బ్యాడ్ సిచ్యువేషన్ ఉండొచ్చు, ఒకసారి సాడ్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. ఎప్పుడు ఒకే రకంగా ఉండాలి అనుకుంటే కూడా ఎవడు కూడా కాదు. ఆయన వచ్చి అడిగిండంట, నా దగ్గర అయితే డబ్బులు పరిస్థితి ప్రస్తుతానికి అయితే డబ్బులు అని కూడా చెప్పడం జరిగింది. దానికి మరి నా మనోభావాలు దెబ్బతిన్నాయి, హర్ట్ అయింది అని చెప్పేసి ఇంకొక వీడియో కూడా పెట్టడం జరిగింది. అది రీసెంట్గానే ఇవాళ నేను డిలీట్ కూడా చేసిందని చెప్పేసి న్యూస్ వచ్చింది. ఓపెన్ చేస్తే కూడా మన ప్రసాద్ టెక్ మాట్లాడింది కూడా వీడియో కూడా ఎక్కడ కనిపించట్లేదు. సో ఈ వీడియోస్ కూడా డిలీట్ చేయడం జరిగింది. మరి వాళ్ళు వాళ్ళు ఏమనుకోరో ఏమో తెలియదు కానీ అది విషయం. కాకపోతే ఫైనల్గా మనం చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు ఒకసారి ఒక ఆయన డబ్బులు ఇచ్చిండు, సరిపోతుంది కానీ వంద వంద కోట్లు సంపాదిస్తున్నాడు అనుకో.
ఉదాహరణ చెప్తున్నా, వంద కోట్లు సంపాదించిండు అనుకో, నీకైనా ఎందుకు ఆ ముప్పై లక్షలు, నా వల్ల లాభపడ్డాడో అన్నట్టు మాట్లాడుతాడు. ఇప్పుడు నీ వల్ల లాభపడ్డాడు అనుకో, లాభపడితే మాత్రం ఎందుకు ఆశించాలి? ఇప్పుడు ఎవడైనా కూడా ఇప్పుడు ఇప్పుడు ఒక విషయాన్ని బయటికి చెప్పినా, ఒక ఒక దేని గురించి అయినా మాట్లాడినా, ఒక ప్రాబ్లం సొల్యూషన్ చేసినా, ఏమన్నా కోర్సు వేసినా, ఏది చేసినా ఎవడు కూడా ఫ్రీగా అయితే ఏం చేయడు, మనీ తీసుకునే చేస్తారు ఎవరు కూడా. అదేవిధంగా సాయికృష్ణ అనేవాడు కూడా మనీ తీసుకుంటూ అదేదో how to become YouTube journey success అని చెప్పేసి ఒక పుస్తకాన్ని లాంచ్ చేసి దానికి త్రీ థౌజండ్ రూపీస్ కూడా పెట్టడం జరిగింది. అంటే చాలామంది కంటెంట్ క్రియేటర్స్ వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే, నువ్వు ఇప్పుడు బెగ్గింగ్ చేస్తున్నావు, నువ్వు ఇప్పుడు అడుగుతున్నావు, so PhonePe Google Pay PhonePe number పెడుతున్నావు, సో నెంబర్ పెట్టి ఏం చేస్తున్నావు, డబ్బులు పంపేమని క్యూఆర్ కోడ్ అది మన్ను మశానం పెడుతున్నావు, నువ్వు ఈ డబ్బులన్నీ ఏం చేసినావు? How to become a successful YouTuber అనే కోర్సు క్రియేట్ చేసినప్పుడు దానికి డబ్బులు వచ్చే దానికి వచ్చిన డబ్బులన్నీ ఏం చేసినావు అని చెప్పేసి కూడా చాలామంది కూడా క్రియేటర్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. సో మనం అంతా లోతుగా వెళ్ళదలుచుకోలే. సో ఇక్కడ ఏంటంటే ఎవడైనా కూడా కొంతమంది నమ్మక ద్రోహం చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది అది ఉంటారు ఇది ఉంటారు. ఇప్పుడు ఆయన ముప్పై లక్షలు ఇచ్చి నమ్మి సో మళ్ళీ దివాలా తీసిన బాబు నా పరిస్థితి ఇట్లా ఉందంటే మళ్ళీ ఆయన ఏం చేయగలుగుతాడు? ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ముప్పై లక్షలు అంటే ఏంది? Not a joke అది. ముప్పై లక్షలు అంటే ఎంత సింపుల్గా చెప్తున్నాడంటే సాయికృష్ణ నేను ముప్పై లక్షలు అయినా వడ్డీకి ఏమన్నా అది ఏమన్నా ఇది ఏమన్నా, అరే వడ్డీకి ఏమన్నా ఏమి ఏమన్నా ముప్పై లక్షలు ఏం చూసినా ఏం చూసిస్తారు ఎవరు కూడా. ఇప్పటికే దివాలా తీసింది కంపెనీ అంటున్నావు, అది అంటున్నావు, ఇది అంటున్నావు, ఇంతకుముందు ఒకసారి ఇంతకుముందు ఒకసారి సబ్స్క్రైబర్ని డబ్బులు అడిగినావు, సో ఇప్పుడు కనుక చూసుకుని మళ్ళీ బెగ్గింగ్ చేస్తున్నావు అదని చెప్పేసి మళ్ళీ అడుగుతున్నావు. రేపు పొద్దున పరిస్థితి ఏంది? ఆయన ముప్పై లక్షలు ఇస్తే ఆయన ఏ విధంగా తీర్చగలుగుతాడని చెప్పేసి ఎవరైనా ఆలోచిస్తారు. నిజానికి ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో అది వేరే విషయం, కానీ మనం మామూలుగా మాట్లాడుకున్న మాత్రం ఇదనే విషయం ఎవరు కూడా చెప్పలేం కదా, ఏ విధంగా తీర్చగలుగుతాడు, అది సాధ్యం కాదు కదా ఎవరికి కూడా. కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే ఈ విషయంలో సాయికృష్ణ తప్ప లేకపోతే ప్రసాద్ టెక్ ప్రసాద్ తప్ప అంటే హండ్రెడ్ పర్సెంట్ సాయికృష్ణనే తప్ప అని చెప్పేసి నేను గంటా పదంగా చెప్తా నేను. ఎందుకంటానంటే సాయికృష్ణనే తప్పని ఫస్ట్ స్టార్టింగ్ చూసుకుని ఆయన రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా స్క్రీన్ షాట్లు పెట్టిండు, మొత్తం చూసిండు, వాట్సాప్ మెసేజ్లు, ఈ ఫోన్పే గూగుల్ పే అన్నీ కూడా ఆయన వీడియోస్లో చూపెట్టడం జరిగింది. స్టార్టింగ్ రెండు లక్షలు అడిగిండంట, తర్వాత లక్ష ఇచ్చిండంట, అంతకుముందు ఇచ్చిండంట, తర్వాత ఏదో ప్రాబ్లం ఉందంటే ఇచ్చిండంట, అన్ని ఇచ్చిండంట, అన్నీ అయిపోయినాయి. ఆ సిచ్యువేషన్ ఎప్పుడూ ఒకేలా ఉండదు, అన్నీ మారుతూ ఉంటాయి. డబ్బులు ఉంటే అవసరాలు పెరుగుతూనే ఉంటాయి. సో నీ దగ్గర వంద కోట్లు వస్తున్నాయి, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఎందుకు ఇయ్యవు అనుకో అను అనడానికి కూడా వీల్లేదు. ఇప్పుడు ఎట్లా అంటే పది రూపాయలు ఇద్దరికి పదిసార్లు ఆలోచిస్తారు ఇవ్వడం కూడా. సో నువ్వు ముప్పై లక్షలు ఏమంటే ఏ విధంగా ఇవ్వగలుగుతాడు? అది కరెక్ట్ కాదు కదా. నీ వల్ల చాలామంది కూడా బాగుపడ్డారని కూడా చాలామంది చెప్పారు. చాలామంది ఇలా మామూలుగా టెక్నిక్స్ యూట్యూబ్లో యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి టెక్నిక్స్ ఎలా నేర్చుకోవాలని కూడా సాయికృష్ణ ద్వారా నేర్చుకున్నారని చెప్పేసి చాలామంది క్రియేటర్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. సో దానికి ఓకే ఓకే హ్యాపీ. బట్ ఏంటంటే మనం డిమాండ్ చేయకూడదు, నాకెందుకు ఇయ్యడు, నీకు వంద కోట్లు వస్తున్నాయి, నాకెందుకు నువ్వు ముప్పై లక్షలు ఇవ్వవు అని చెప్పేసి ఎవడు ఎవరిని కూడా డిమాండ్ చేయకూడదు.
బాకీ ఉన్నాడా ఎక్కడన్నా? ప్రసాద్ అనే ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు ప్రసాద్ ఏమన్నా బాకీ ఉన్నాడా? బాకీ లేడు కదా. మొన్న వడ్డీకి ఇచ్చావా? వడ్డీకి లేదు కదా. అడిగినావు, ఇవ్వన్నాడు, వదిలేయాలి, ఇంకొకరిని అడగాలి. అంతేగాని చెప్పేసి వంద కోట్ల యూట్యూబర్ దగ్గరికి వెళ్తే ఏమన్నాడో తెలుసా అని చెప్పేసి తమ్మునేలు పెట్టి టైటిల్ పెడితే అయిపోయిందా? అది కరెక్ట్ కాదు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సపోర్ట్ చేసేది పరిస్థితి లేదు. సో మరి ఇద్దరు కూడా యూట్యూబ్లో నుంచి వీడియోస్ డిలీట్ చేసారు. మరి ఏమైందో మరి వాళ్ళు వాళ్ళు ఆయన ఈయన సారీ చెప్పినా ఆయన ఈయనకు ఆయన సారీ చెప్పినా ఎవరు కూడా తెలియదు. మొత్తం కదా ఇద్దరు కలిసి యూట్యూబ్లో వీడియోస్ డిలీట్ చేసారు. దాని గురించి మాత్రం ఇంకా సోషల్ మీడియా మాత్రం రచ్చ అలాగే నడుస్తుంది. ఇది విషయం. Okay, thank you.